News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఇజితిమా ఇస్తిమా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ రెండు తేదీలో ఈరోజు చివరి తేదీ, అంటే నిన్న ఉదయం నుండి ప్రారంభమైనటువంటి నమాజ్ ఆచరించినటువంటి నమాజ్తో నిన్న ఉదయం నమాజ్తో ప్రారంభమైనటువంటి ఇజ్తిమా ఈరోజు సాయంకాలం నమాజ్తో ముగుస్తుంది. మరి సాయంకాలం సంద నైట్ లాస్ట్ నమాజ్తో ముగిస్తుంది. మరి ఇక్కడ అల్లా కృప ప్రపంచ మానవాళికి, ఈ భూమండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశికి ఉండాలని, అంతా కూడా శాంతియుత మార్గంలో ప్రవర్త గారు చెప్పినటువంటి బోధనలు, ఖురాన్లో ఉన్నటువంటి ఏవైతే నియమాలు ఉన్నాయో ఆ నియమాలతో మరి ఆ యొక్క నియమాలు చదివినటువంటి గొప్ప వ్యక్తులు, మరి మన దేశంలోనే గర్వించదగ్గటువంటి నిష్ణాతులైనటువంటి మరి ఖురాన్ చెప్పేటువంటి వక్తలు, పెద్దలు, మరి వీరు ఇక్కడికి వచ్చి మరి ఈ బోధనలు అనేటువంటివి అనేకమైనటువంటిది. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో మనం ఎలాగ నడవడుకోవాలి, ప్రకృతి ప్రకృతితో ఎలాగ మనము ముందుకు వెళ్ళాలి, అలాగే సోదరులతో ఇతర సోదరులతో ఎలాగ మెలగాలి, మరి ముఖ్యంగా మన కుటుంబ సభ్యులు అన్న అంటే ఏమి, అక్క అంటే ఏమి, తల్లి అంటే ఏమి, తండ్రి అంటే ఏమి, గురువు అంటే ఏమి, అలాగే మన స్నేహితులు, మన శ్రేయోభిలాషులు, మన ఊర్లో ఉన్నటువంటి ఇతర మతస్థులు కావచ్చు, అందరితో కూడా ఎలాగ నడుచుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, భవిష్యత్ తరాల్ని మనం ఏ విధంగా మనము తీర్చిదిద్దాలి, ఇప్పుడు నుండే బాట వేయాల్సినటువంటి అవసరం ఉన్నదని మరి ప్రవర్త గారి దగ్గర నుండి నేటి వరకు ఆ యొక్క అల్లా దూతలు, అల్లా వారసులు అంతా కూడా ఇవన్నీ ఖురాన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సందేశాన్ని ప్రజలకు తెలియజేయడంలో ముఖ్య భూమిక, అంటే అల్లాకి ప్రజలకి దూతలుగా అంటే మధ్యవర్తులుగా ఎవరైతే ఉంటారో మరి వారు గురువులుగా బోధించేటువంటి వ్యక్తులు ఇక్కడికి వచ్చి తమ అమూల్యమైనటువంటి సందేశము, అపురూపమైనటువంటి సందేశము, విలువైనటువంటి సందేశము, చాలా అసలు శరీరానికి ఆహ్లాదకరమైనటువంటి సందేశము, మరి ఎలాగా ఈ ప్రకృతిలో మనము నడవడిక మనం నడుచుకోవాలనేటువంటి, ప్రకృతి మనకేమిచ్చింది, ప్రకృతికి మనం ఏమి ఇవ్వాలి, మనతోటి ఉన్నటువంటి వ్యక్తులకు మనం ఏమి ఇవ్వాలి, మనతోటి ఉన్నటువంటి ఇతర మతస్థులతో ఎలాగ నడవడుచుకోవాలనేటువంటి గొప్ప సందేశం అనేటువంటిది ఈరోజు అంటే నిన్న నిన్నటువంటి ప్రారంభమైన సందేశము ఈరోజు కూడా కొనసాగుతుంది. ఈరోజు చివరి నమాజ్తో మరి ముగిస్తుంది. మరి మరి ఇలాంటి ఇలాంటి సందర్భాలు చాలా అదురు అరుదుగా జరుగుతుంటాయి. రెండేళ్లకు, మూడేళ్లకు, నాలుగేళ్లకు జరుగుతుంటాయి. మరి కదిరి పట్టణంలో గతంలో కూడా జరిగింది, మరి మన గార్లపెంట నందు కూడా జరిగింది. మరి ఇప్పుడు అంటే మనకి ఆ అపురూపమైనటువంటి గడియలు, అపురూపమైనటువంటి గ ఘట్టం అనేటువంటిది నిన్నతో అంటే ఈ యొక్క ఇస్తిమాకి సంబంధించినటువంటి నిర్వాహకులు దాదాపు రెండు నెలల నుండి ఇవన్నీ సంసిద్ధం చేసుకొని ఇక్కడ స్వచ్ఛందంగా వాలంటీర్గా వచ్చినటువంటి మన కదిరికి సంబంధించినటువంటి యువక యువకులు కావచ్చు, మరి పెద్దలు కావచ్చు, అందరూ కూడా ఇక్కడ తమ బాధ్యతగా, తమ కుటుంబ బాధ్యతగా అల్లా ఇచ్చినటువంటి ఒక సంకల్పంగా ఆ యొక్క ప్రవర్త గారు చెప్పినటువంటి ఒక సందేశాన్ని మనమంతా వినాలి, అందరూ కూడా వినిపించాలనేటువంటి ఆ కార్యాన్ని, మహత్తరమైనటువంటి కార్యాన్ని చేయడం అనేటువంటిది చాలా శుభ పరిణామం. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం ఎండి డిసెంబర్, ఇది డిసెంబర్ ఈరోజు ఇరవై ఎనిమిది, మరి ఈ డిసెంబర్తో ఈ సంవత్సరం కూడా ఎండ్ అవుతుంది. దాంట్లో భాగంగా మరి కదిరి ప్రాంతానికి మరి ముఖ్యమైనటువంటిది ఏంటంటే చాలా మత సామరస్యానికి ప్రతీక ఏ ఊరన్నా ఉన్నదంటే మన కదిరి ప్రాంతం అని చెప్పుకోవచ్చు. మరి ఈ కదిరి ప్రాంతంలో మనము ఇరవై ఐదో తేదీ క్రిస్మస్ రావడము, అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మనకి ఇజ్తిమా జరగడము, ఇస్తిమా జరగడము, అలాగే ముప్పై ఒకటి వైకుంఠ ఏకాదశి జరగడం. అంటే మన కదిరి ప్రాంతంలో చాలా చాలాగా భిన్నత్వంలో ఏకత్వము, అన్నతమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళ వలె చాలా సోదరులు, హిందువులు కావచ్చు, ముస్లిం కావ ముస్లిం సోదరులు కావచ్చు, మరి క్రిస్టియన్ సోదర సోదరిమణులు కావచ్చు, అందరూ కూడా మరి చాలా చాలా తమ కుటుంబము ఎలాగుంటుందో అలా కదిరి ప్రాంతంలో కలిసిమెలిసి ఉన్నటువంటిది మన కదిరికే అదృష్టం దక్కుతుందని భావిస్తున్నాం మేము. ఎలా అంటే మరి ఇంత పవిత్రమైనటువంటి ఈ ప్రదేశ కదిరి ప్రాంతంలో మనకి ఇజ్తిమాలో కొన్ని లక్షల మంది మన జిల్లాకి సంబంధించినటువంటి కొన్ని లక్షల మంది ఇక్కడికి రావడము, ఈ రెండు రోజులు కూడా ఇక్కడే ఉండి మరి ఈ రెండు రోజులు కూడా ప్రపంచ మానవాళి బాగుండాలి అనేటువంటి ఆ అల్లా కృపకి అందరూ కూడా పాత్ర కాగలరని మరి వాళ్ళు ప్రేయర్ చేసేటప్పుడు వాళ్ళు చదివేటువంటి ఆ ఖురాన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి సందేశాలు, మరి అమూల్యమైనటువంటి సందేశము, ఆ సందేశానుసారం వాళ్ళు కూడా ఆ ప్రేయర్ చేయడము, మరి అంతా కూడా అల్లా దయ ఉండాలని ఆలోచించడం అనేటువంటిది చాలా గొప్ప సంస్కృతి అనేటువంటిది మనం చెప్పుకోవచ్చు. మరి దానిలో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏదైతే ఇప్పుడు దాదాపు ఈ పెండాలు వేసిన ప్రదేశం దాటిపోయి యువతలు వచ్చారు. అంటే ఈరోజు సాయంకాలానికి అంటే మోస్ట్లీ సాయంకాలం నాలుగు గంటల నుండి ప్రారంభమవుతుంది. ముఖ్యమైనటువంటి గడియలు, ముఖ్యమైనటువంటి ఘట్టం నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. ఇక్కడంతా కూడా దాదాపు కొన్ని వందల ఎకరాల్లో కూడా మన సోదరులంతా కూడా వచ్చి మరి అల్లా ఆశీర్వాదం, అల్లాని కొలిచేటువంటి మరి ఈ ప్రాంతం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా నిండిపోయేది. మరి ఇప్పుడిప్పుడే అంతా కూడా అందరూ ఒక చోటు చేరుకున్నటువంటి సందేశం.
చేరుకుంటున్నారు. మరి ఇక్కడ ప్రార్థన ప్రారంభమైంది. మరి ఈ ఈ యొక్క గడియలు, ఈ యొక్క ఘట్టం చూడడానికి కూడా రెండు కళ్ళు కూడా చాలా మనకి. మరి ఈ అదృష్టము మనకి రావడం అనేది కూడా చాలా గొప్ప పరిణామం, శుభ పరిణామం. మరి దీంట్లో మనం భాగస్వామ్యమైనాం అనేటువంటిది నేను కూడా చాలా గొప్పగా భావిస్తున్నా. అంటే మనము మతం ఏదైనా మతాన్ని గౌరవించేటువంటి, ప్రేమించేటువంటి ముస్లిం సోదరులు, ముస్లిం మనము చాలా గొప్పగా భావించవచ్చు. నేను ఒక సోదరుడుగా నా యొక్క ఈ మానవ మనుగడలో నా సంరక్షకులు, నా జాతి వ్యక్తులని మనమంతా కూడా సోదరభావంతో మనమందరూ కూడా కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ యొక్క.
వాల్సా అదే.